ఆంజనేయ స్వామి గుడి వద్దకు వచ్చి వెంకటయ్య వీరిని కలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. శేషమ్మ గారు ఊరు పల్లంపల్లి తమ రెస్ట్ టౌన్ను శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి వెంకటేశులు వీరిని కలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. శేషమ్మ గారు ఊరు పల్లంపల్లి తమ రెస్ట్ టౌన్ను శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి వెంకటేశులు వీరిని కలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. సునీల్ గారు, బబ్లు గారు ఊరు సిపిఎం తమ రెస్ట్ టౌన్ను శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి భవానీ వీరిని కలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. సునీల్ గారు, బబ్లు గారు ఊరు సిపిఎం తమ రెస్ట్ టౌన్ను శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి భవానీ వీరిని కలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. నాగేశ్వరరావు గారు ఊరు శంకరపల్లి తమ రెస్ట్ టౌన్ను శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి సుజాత వీరిని కలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. నాగేశ్వరరావు గారు ఊరు శంకరపల్లి తమ రెస్ట్ టౌన్ను శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి సుజాత వీరిని కలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
போய் அப்படியே போறோம்பா.
ಅವಿನಾಶ್ ಅವರು ಊರು ಬೆಂಗಳೂರು. ನೀವೆಲ್ಲಿದ್ದರೂ ದೇವಸ್ಥಾನ ಎದುರುಗಡೆ ಪ್ರಸಾರ ಕೇಂದ್ರ ಹತ್ತಿರ ಬರಬೇಕು. ಇಲ್ಲಿ ನಿಮ್ಮ ಚೈತ್ರ ಇವರು ಕಾಯುತ್ತಿದ್ದಾರೆ. ಅವಿನಾಶ್ ಅವರು ಊರು ಬೆಂಗಳೂರು. ನೀವೆಲ್ಲಿದ್ದರೂ ದೇವಸ್ಥಾನ ಎದುರುಗಡೆ ಪ್ರಸಾರ ಕೇಂದ್ರ ಹತ್ತಿರ ಬರಬೇಕು. ಇಲ್ಲಿ ನಿಮ್ಮ ಚೈತ್ರ ಇವರು ಕಾಯುತ್ತಿದ್ದಾರೆ. ನವೀನ್ ಅವರು, ಸಂಪತ್ ಅವರು ಊರು ಬೆಂಗಳೂರು. ನೀವೆಲ್ಲಿದ್ದರೂ ಲಡ್ಡು ಕೌಂಟರ್ ಎಂಟ್ರೆನ್ಸ್ ಹತ್ತಿರ ಬರಬೇಕು. ಇಲ್ಲಿ ನಿಮ್ಮ ಶ್ರೀನಿವಾಸ್ ಇವರು ಕಾಯುತ್ತಿದ್ದಾರೆ. ನವೀನ್ ಅವರು, ಸಂಪತ್ ಅವರು ಊರು ಬೆಂಗಳೂರು. ನೀವೆಲ್ಲಿದ್ದರೂ ಲಡ್ಡು ಕೌಂಟರ್ ಎಂಟ್ರೆನ್ಸ್ ಹತ್ತಿರ ಬರಬೇಕು. ಇಲ್ಲಿ ನಿಮ್ಮ ಶ್ರೀನಿವಾಸ್ ಇವರು ಕಾಯುತ್ತಿದ್ದಾರೆ. నారాయణమ్మ గారు ఊరు పర్ణపల్లి తమ రెస్ట్ టౌన్ను శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి హరిత వీరిని కలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. నారాయణమ్మ గారు ఊరు పర్ణపల్లి తమ రెస్ట్ టౌన్ను శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి హరిత వీరిని కలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము.